నా లెక్కడ సమాచారం ముద్దూరు వంటలో తహసీల్దార్ గారి మరియు పోలీసులు జరిగింది నిన్న ఇక్కడ పొలంలో ఉపాధి హామీ పనులు చేస్తుండగా వాళ్ళు తవే సందర్భంలో ఒక రాతితో తయారు చేసిన ఒక డబ్బా ఒక బయట బయటపడి తెచ్చి కూలీలు విధించడం జరిగింది దాన్ని తహసీల్దార్ గారు ఆధ్వర్యంలో చూడ ఒక అవసరం వ్యక్తిని పిలిపించి వాటిని చూడగా ఒక వెండి నాణ్యాలుగా వాటిని గుర్తించారు అదేవిధంగా వాటి అన్నిటి కలిపి రైతు రెండు వందల ముప్పై ఎనిమిది గ్రాములు ఉన్నాయి అన్ని కలిపి ఇరవై నాణ్యాలు రెండు చేతి ఉంగరాలు ఉన్నాయి అన్నీ కూడా వెండి సంబంధించినవి ఉన్నాయి వీటిని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారికి ఫోటో పంపించి వారి ద్వారా విచారించగా అసత్యా కాలానికి చెందినట్టుగా దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల సంవత్సరాల కింద చలామాన్య ఉన్న నాణ్యాలుగా వాళ్ళు తెలియజేయడం జరిగింది దీన్ని తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో పంచనామా నిర్వహించి కలెక్టర్ గారికి పంపించి చట్టపరంగా తదుపరి చర్యలు తీసుకున్నబోతున్నారు